అన్నిటికన్నా ముఖ్యమైనది ఇది అందరి రాజధాని కావాలి, అందరికీ దీనిలో అవకాశం ఉండాలి. వారు ఇచ్చినటువంటి ఆర్గ్యుమెంట్ ఏదైతే ఉందో సామాజిక సమతుల్యత దెబ్బతింటుంది, డెమోగ్రఫిక్ ఇంబ్యాలెన్స్ అవుతుందని చెప్పినా కూడా పోరాడి ఒక are five జోన్ను క్రియేట్ చేసి సుమారు పద్నాలుగు వందల ఎకరాల భూమిని ప్రతి ఒక్కరికి ఒక సెంటు చొప్పున యాభై ఒక్క వేల మూడు వందల తొంభై రెండు మందికి వైఎస్ఆర్ ప్రభుత్వం పట్టాలు ఇచ్చిన మాట వాస్తవం కాదా? Are five zone create చేయడం అది మరి ఈ యొక్క శ్వేతపత్రంలో ఎక్కడ చెప్పిన దాఖలా లేవు. అంటే వారికి మరి అది నచ్చిందో నచ్చలేదో, మరి అది చేయలేదా మరి వారే చెప్పాలి. ఆల్ ఇండియా సర్వీస్ అధికారులు ఎమ్మెల్యే క్వార్టర్ పనులు కూడా పూర్తి దశలో ఉన్నాయి. ముగింపు పనుల కోసం సుమారు ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు ఖర్చు చేసిన ప్రభుత్వం ysrcp ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీ అందరికీ మనవి చేసుకుంటాను. అట్లాగే స్మార్ట్ సిటీ, అమరావతి స్మార్ట్ సిటీని మేము గుర్తించడం జరిగింది. అమరావతి స్మార్ట్ సిటీలో భాగంగా హెల్త్ సెంటర్స్ కానివ్వండి, అంగన్వాడీ సెంటర్స్ కానివ్వండి, స్కూల్స్ కానివ్వండి, అన్నీ కూడా నిర్మాణం చేపట్టడం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాము. ఈ రాజధాని ప్రాంతంలో అంగన్వాడీ సెంటర్లు దాదాపు నూట ముప్పై నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు చేయాలని నిర్దేశించుకున్నాం. అందులో పదిహేడు సెంటర్లు ముప్పై రెండు కోట్ల రూపాయలతోటి పూర్తి చేయడం జరిగింది స్మార్ట్ సిటీలో భాగంగా. మరి ఎక్కడ మేము దాన్ని డిస్ట్రక్షన్ చేసామో వారే చెప్పాలి. అట్లాగే హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్స్ అది నలభై కోట్ల రూపాయలతోటి రాజధాని సెంటర్లోనే, రాజధాని ప్రాంతంలో కూడా ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పి కూడా తెలియజేస్తున్నాం వైసీపీ ప్రభుత్వంలోనే. అట్లాగే పద్నాలుగు స్కూళ్ళు మోడర్నైజేషన్ స్కూల్స్ అమరావతి ప్రాంతంలోనే నలభై కోట్ల రూపాయలతోటి ఈ కార్యక్రమాలు కూడా చేపట్టింది వైఎస్ఆర్ ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మనవి చేస్తాను. ఇవి కాకుండా మోడర్న్ క్రిమటోరియంస్ అంటే ఆధునిక శ్మశాన వాటికలు నిర్మాణాలు కూడా చేపట్టడం జరిగింది. మరి ఇప్పుడు వాళ్ళందరినీ అక్కడ వాళ్ళందరినీ ఏం చేయాలనుకున్నా చెప్పాలి. మరి మరి ఈరోజు సుమారు మరి ఈ సీడ్ యాక్సిస్ రోడ్లో మరి ఉన్నటువంటి ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్ ఇది కూడా పద్దెనిమిది కోట్ల రూపాయలతోటి ఇది కూడా ఈ పనులు కూడా పూర్తి చేయడం జరిగింది. పద్దెనిమిది కోట్ల రూపాయలతోటి ఈ పనులు పూర్తి చేసి స్మార్ట్ సిటీలో సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా పూర్తి చేయడం జరిగింది. ఇవి కాకుండా ఈ లైటింగ్ కానివ్వండి, వైడనింగ్ ఆఫ్ రోడ్స్ కానివ్వండి, ఇవి కూడా ఈ అంశాలు వాళ్ళు డిఫరెంట్ స్టేజెస్లో ఇవి ఉన్నాయనే విషయాన్ని కూడా నేను మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను. అంటే ఈరోజు ఇవన్నీ వాస్తవాలు. ఊరికే వాళ్ళలాగా గ్రాఫిక్స్ చేసి చూపించి ఇవి నిర్మాణం జరుగుతుంది అని చెప్పి చెప్పి అది నిజంగా అయిపోయిందేమో, అవన్నీ ఇప్పుడు లేవు, కనపట్టలేదు, అవన్నీ ysrcp ప్రభుత్వం ఐదు సంవత్సరాల కాలంలో అన్ని కూల్చేసిందా, లేకుంటే ఏమైపోయినాయి, అదేదో ఐకానిక్ బ్రిడ్జ్ చెప్తా ఉండే మరి అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు మరి chandrababu నాయుడు గారు, మరి ఐకానిక్ బ్రిడ్జ్ ఏది, ఐకానిక్ బ్రిడ్జ్ చెప్తా ఉన్నారు కదా, కృష్ణా నది మీద ఐకానిక్ బ్రిడ్జ్ ఒకటి కట్టాలని చెప్పి, ఐకానిక్ బ్రిడ్జ్ ఏది కనపడలేదు, ఏమైంది ఇది, వీళ్ళు ఏమైనా చేశారు దీన్ని? నేను చెప్తా ఉన్నాను, ఐకానిక్ బ్రిడ్జ్ అనేది గ్రాఫిక్ అమ్మా. రియల్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో మేము కట్టి చూపించినాం. ఈ ఐకానిక్ బ్రిడ్జ్ సంగతి పక్కన పెట్టి రియల్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో ఈ రోజు ఈ వెస్ట్ బైపాస్ రోడ్ ఏదైతే ఉందో మీ అందరికీ తెలిసి ఉంటుంది. ముఖ్యంగా ఈ కృష్ణా రివర్ మీద జాతీయ రహదారులు వాళ్ళ విస్తరణలో భాగంగా ఈ వెస్ట్ బైపాస్ రోడ్డు అది అమరావతి మీద పోతా ఉంది. It's a beautiful connection to Vizag, it's beautiful connection to Vijayawada, it's beautiful connection to Chennai. So హైదరాబాద్కి, వైజాగ్కి, చెన్నైకి కనెక్టివిటీ ఉన్న ఈ యొక్క వెస్ట్ బైపాస్ రోడ్డు ఉంటే ఆ బైపాస్ రోడ్డును డెవలప్ చేయడానికి వాళ్ళకి ఇష్టం లేదు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అలైన్మెంట్ కోసం సమకూర్చుకున్నటువంటి భూములు ఏవైతే ఉన్నాయో ఆ భూముల్ని రిటర్నబుల్ ప్లాట్లుగా కేటాయించి ఆ బ్రిడ్జిని రానియకుండా, బైపాస్ రోడ్డును రానియకుండా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అప్పటినటువంటి ముఖ్యమంత్రి గారు అడ్డుకున్నారా లేదా అనే విషయం మీద ఖచ్చితంగా శ్వేతపత్రంలో చెప్పింటే బాగుండేది. ఇది వాస్తవం కాదని అడుగుతాం. మేము గ్రాఫిక్స్ గురించి మాట్లాడలేదు ఇక్కడ. ఇక్కడ రియల్గా ఈ రోజు వెస్ట్ బైపాస్ రోడ్డు ఏదైతే ఉందో ఆ వెస్ట్ బైపాస్ రోడ్లో అలైన్మెంట్ కోసం ఆగిపోయినటువంటి బ్రిడ్జ్ ఏదైతే ఉందో ఆ బ్రిడ్జిని ఆ అలైన్మెంట్కి సంబంధించినటువంటి భూములు రిటర్నబుల్ ప్లాట్స్ ఏవైతే వాళ్ళు ఇవ్వడం జరిగిందో దానికి సంబంధించినటువంటి మరి ఆ యొక్క డిఫికల్టీస్, బాటిల్ నెక్స్ అన్నీ కూడా వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అధికార యంత్రాంగాన్ని పూర్తిగా దాని మీద దృష్టి పెట్టించి మోహరించి సుమారు ఇరవై నాలుగు కోట్ల రూపాయలు ఇంకా పెండింగ్లో ఉన్నటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా తీర్చి ఆ సమస్యలను ఒక కొలికి తీసుకొచ్చి అలైన్మెంట్ని త్రూ చేయడం జరిగింది.